హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి Trinamool Congress general secretary and Trinamool Congress M P Abhishek Banerjee B J P మీద ఒక భయంకరమైన అలిగేషన్ చేశారు. అండ్ అంతకుముందు వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్ మమతా బెనర్జీ గారు కూడా ఆల్రెడీ ఈ బీజేపీ చేస్తున్నటువంటి ఓట్ల ఫ్రాడ్ ఏదైతే ఉందో హర్యానా, మహారాష్ట్ర సారీ హర్యానా, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఓటర్ల ఈపీఐసి నెంబర్స్తో వెస్ట్ బెంగాల్లో ఓటర్లను డంప్ చేసే మెకానిజం ఏదైతే మమతా బెనర్జీ గారు బయట తీశారో ఆ స్టెప్లో భాగంగా అభిషేక్ బెనర్జీ గారు నిన్న మాట్లాడుతూ వెస్ట్ బెంగాల్లో బీజేపీ వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి దగ్గర దగ్గరగా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఓట్లను ఫేక్ ఓట్లను క్రియేట్ చేసి డంప్ చేసి గెలవాలని నేను ప్రయత్నాలు చేసింది, దాన్ని పట్టుకునే ప్రయత్నం చేశామని చెప్పారు. అయితే ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలిచేదానికి ఒక పక్క Election Commission of India through voters dumping and fake ఓటర్లు క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తారు, ఇంకో పక్క ఆర్ఎస్ఎస్ ద్వారా గ్రౌండ్ లెవెల్లో సమాజంలో తీసుకురావాల్సిన విభజనల గురించి చాలా క్లియర్గా చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే మనం ప్రధానంగా చూడాల్సింది, నిన్న అభిషేక్ బెనర్జీ మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే కాంగ్రెస్, ఎన్సీపీ, ఉద్ధవ్ ఠాక్రే శివసేన పార్టీలు మహారాష్ట్రలో ఈ దొంగ ఓట్ల ప్రక్రియని నేను పట్టుకోవడంలో ఫెయిల్ అయిపోయాయి. కానీ వెస్ట్ బెంగాల్లో మా అడ్మినిస్ట్రేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండటం వల్ల మేము పట్టుకోగలిగాము. సో మహారాష్ట్రలో సాగినటువంటి, హర్యానాలో సాగినట్లు, ఢిల్లీలో సాగినట్లు ఆటలు వెస్ట్ బెంగాల్లో సాగవు అని చెప్పి మా you know Abhishek Banerjee చాలా కేటగారికల్గా చెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడు మనం మహారాష్ట్ర చూసుకున్నా, లేకపోతే హర్యానా చూసుకున్నా, లేకపోతే ఉత్తరప్రదేశ్ చూసుకున్నా ఈ రాష్ట్రాల్లో జనరల్గా బీజేపీ పాలిత రాష్ట్రాలు కాబట్టి అక్కడ అడ్మినిస్ట్రేషన్, ఇంటెలిజెన్స్ మొత్తం బీజేపీ అండర్లో ఉంటుంది కాబట్టి సో ఈ ఫేక్ ఓట్లు లేకపోతే డంపింగ్ ఓట్స్ you know చేస్తున్నటువంటి మెకానిజం బయట అపోజిషన్ పార్టీలకు తెలిసేదానికి ఛాన్స్ లేదు. కానీ వెస్ట్ బెంగాల్లో ఈ కుట్ర ఎలా బయటపడగలిగింది? వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ టీఎంసీ you know అండర్లో పనిచేస్తున్నటువంటి టీఎంసీ ప్రభుత్వం కాబట్టి అక్కడ అడ్మినిస్ట్రేషన్ you know అక్కడ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఈజీగా బీజేపీ చేస్తున్న కుట్రలను పట్టుకోగలిగింది. కానీ when it comes to Maharashtra, మన you know రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు ముందు అక్కడ ఉన్నటువంటి బీజేపీ మిత్రపక్ష ప్రభుత్వం, అంతకుముందు హర్యానాలో ఉంది బీజేపీ మిత్రపక్ష ప్రభుత్వము, తర్వాత ఉత్తరప్రదేశ్లో ఉన్నది యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వాలన్నీ బీజేపీ పాలిత ప్రభుత్వాలు అవడం వల్ల అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ అవనివ్వండి, స్టేట్ ఇంటెలిజెన్స్ అవనివ్వండి, అందరు బీజేపీ కనుసన్నల్లో బీజేపీ అడ్మిని you know party కింద పనిచేస్తున్నటువంటి అఫీషియల్స్ ఉండటం వల్ల ఈ కుట్రలు బయటపడలేదు. వెస్ట్ బెంగాల్లో టీఎంసీ రూలింగ్లో ఉంది కాబట్టి టీఎంసీకి అకౌంటబుల్ అకౌంటబుల్గా జనరల్గా intelligence as well state officials ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అక్కడ you know ఈ ఫ్రాడ్ని బయట పెట్టేదానికి ఆస్కారం ఉంది. ఇంకోటి ఇక్కడ you know ఈ వెస్ట్ బెంగాల్లో జరగబోయే ఈ ఫ్రో you know ఓటర్ల ఫ్రాడ్ ప్రక్రియ మొత్తాన్ని ఎక్కడికక్కడ కట్టడి చేసేదానికి వెస్ట్ బెంగాల్ పార్టీ సూపర్వైజర్స్ని you know deploy చేసింది. జిల్లా డిస్ట్రిక్ట్ లెవెల్లో, you know తాలూకా లెవెల్లో, బ్లాక్ లెవెల్లో, తర్వాత మున్సిపాలిటీ లెవెల్లో, గ్రామ పంచాయతీ లెవెల్లో, ఈవెన్ బూత్ లెవెల్లో కూడా ఎక్కడికక్కడికి సూపర్వైజర్స్ని పెట్టి ఎప్పటికప్పుడు ఓటర్ లిస్టులను చెక్ చేసుకుంటూ ముందుకెళ్ళి ఒక్కటంటూ ఒక్క ఓటు కూడా అడిషనల్గా దొంగ ఓట్లు ఉండేదానికి ఆస్కారం ఇచ్చేదానికైతే you know T M C party you know బీజేపీకి అయితే స్కోప్ ఇచ్చేదానికి ఆస్కారం అయితే కనపడట్లేదు. You know right from జిల్లా నుంచి బూత్ లెవెల్ వరకు ప్రతి స్థాయిలో కూడా ఓటర్లు you know electoral రోల్స్ని చెక్ చేసేదానికి మెకానిజం అయితే పార్టీ తరఫున చాలా పకడ్బందీగా you know prepare చేసే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ఈ కమిటీలు ఏవైతే ఉన్నాయో డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి బూత్ లెవెల్ వరకు ఉన్నటువంటి ఈ voters you know electoral rolls verification you know teams ఏవైతే ఉన్నాయో అవి డోర్ టు డోర్ కలి you know తిరిగి ప్రతి డోర్లో ఉన్నటువంటి ఓటర్లు కరెక్టా కాదా అనేసి చెక్ చేసే ప్రక్రియను కూడా పూనుకునే ప్రయత్నం చేసే బీజేపీ ఒక పక్క ఇరవై ఐదు లక్షల కొత్త ఓట్లు వెస్ట్ బెంగాల్లో వేరే రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఈపీఐసి నంబర్స్తో తీను ఎన్రోల్ చేయించాలని ఒక కుట్ర, ఇంకో పక్క ఒక ఇరవై ఐదు లక్షల మంది వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి సంబంధించిన ఓట్లు తీసేయాలని ఇంకో కుట్ర. ఎందుకంటే వెస్ట్ బెంగాల్ ఓటర్స్ ఆబ్వియస్గా you know majority టీఎంసీకి వేస్తారు. సో టీఎంసీకి రావాల్సినటువంటి ఓట్లలో ఒక ఇరవై ఐదు లక్షలు గండి కొట్టి బీజేపీకి ఒక అడిషనల్గా ఇరవై ఐదు లక్షల ఓట్లు తెచ్చుకోగలిగితే రెండు వేల ఇరవై ఆరులో జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేదానికి చాలా ఈజీ అవుతుందనేసి బీజేపీ ఆర్ఎస్ఎస్ ఈ ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకొని కుట్రపూరితమైన కుట్రపూరితమైన వేలో ఈ కొత్తగా you know పాతిక లక్షల ఓటర్లను కొత్తగా బీజేపీకి అనుకూలంగా ఉండే వాళ్ళని ఎన్రోల్ చేయడం, ఇంకో పక్క పాతిక లక్షల టీఎంసీ వెస్ట్ బెంగాల్కి సంబంధించి టీఎంసీ ఓటర్లను తీ తీసేయాలనే కుట్ర ఏదైతే ఉందో దీన్ని వెస్ట్ బెంగాల్లో you know Mamata Banerjee గారు పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత జరుగుతున్న పరిణామాలు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో కొన్ని చేంజెస్ వస్తున్నాయి. పార్టీల నుంచి you know inputs అడుగుతున్నారు. You know electoral మెకానిజంని, ఎలక్టరల్ ప్రాసెస్ మొత్తాన్ని స్ట్రెంథెన్ చేసేదానికి పార్టీస్ నుంచి ఇన్పుట్ అడిగే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మనం ఇక్కడ చూడాల్సింది మహారాష్ట్ర ఎన్నికల్లో జరిగిన తర్వాత చూసుకున్నట్లయితే జనరల్గా you know EC నుంచి ఇలాంటి పాజిటివ్ రెస్పాన్స్ లేదు. హర్యానా అయిన తర్వాత కాంగ్రెస్ వెళ్ళి కంప్లైంట్ చేసింది, మహారాష్ట్ర అయిన తర్వాత T M Congress party U T B as well as you know N C P Sharad Pawar పార్టీలు కూడా కంప్లైంట్ చేసినా పెద్ద పట్టించుకోవాలి. ఎప్పుడైతే వెస్ట్ బెంగాల్లో ఆధారాలతో సహా పట్టుకున్నారు U P U P I U P I E P I C numbers duplication ద్వారా, అప్పటి నుంచి ఈసీలో కొన్ని మార్పులు వస్తుంది. కానీ ఇక్కడ మనం చూడాల్సింది మహారాష్ట్రలో ఆరు నెలల కాలంలో దగ్గర దగ్గరగా ఏడు లక్షల మంది కొత్త ఓటర్లు రిజిస్టర్ చేశారు. అందులో షిరిడి లాంటి జిల్లా నుంచి ఒకే you know house నెంబర్తో ఏడు వేల ఓట్లు నమోదు చేయించారంటే బీజేపీకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కుమ్మక్కు కాకపోతే ఒకే డోర్ నెంబర్ నుంచి వితౌట్ ఎనీ వెరిఫికేషన్ ఏడు లక్షల ఏడు వేల ఓట్లు ఒక డోర్ నెంబర్తో రిజిస్టర్ అయ్యేదానికి ఛాన్స్ ఉందంటే ఖచ్చితంగా లేదు. కానీ మమ్మ నేను మన అభిషేక్ బెనర్జీ చెప్పినట్టు మహారాష్ట్రలో మూడు పార్టీలు ఫెయిల్ అయినాయి అంటే మూడు పార్టీలు ఫెయిల్ అయ్యేదానికి అక్కడ రీజన్ ఏందాక చెప్పినట్లు అక్కడ intelligence state officials Congress are you know ఈ మహా వికాస్ అఘాడికి పార్టీకి సంబంధించిన వాళ్ళకు అనుకూలంగా లేరు, కంప్లీట్గా బీజేపీ మిత్రపక్షాలకు అనుకూలంగా ఉండటం వల్ల జరిగింది. లేకపోతే మహారాష్ట్రలో కూడా ఈ కొత్తగా ఏడు లక్షల ఓట్లు డంప్ అయ్యేవి కాదు. డంప్ కాకుండా ఉంటే ఏదైతే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎక్కడ ఘోరమైన డిఫీట్ని చవిచూసింది మహారాష్ట్ర you know parliament ఎన్నికల్లో, సేమ్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అదే జరిగేది. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత B J P all together game plan మార్చేసింది, ఆర్ఎస్ఎస్ తన గేమ్ ప్లాన్ మార్చేసి మహారాష్ట్రలో హర్యానాలో గెలిచేశారు, ఢిల్లీలో కూడా. కానీ వెస్ట్ బెంగాల్ దగ్గరకు వచ్చేసరికి ఒక పక్క ఎలక్టోరల్ మెకానిజమ్స్ నుంచి you know manipulate చేయాలని ఇంకో ఒక పక్క, ఇంకో పక్క ఒక పదకొండు రోజుల పాటు మోహన్ భాగవత్ వెస్ట్ బెంగాల్లో ఉండి బీజేపీ మధ్య ఆర్ఎస్ఎస్ మధ్య ఉన్నటువంటి gap and R S S B J P leaders మధ్య ఉన్నటువంటి గ్యాప్స్ మొత్తాన్ని తొలగించి వాళ్ళందరినీ ఒకతాటిపైకి తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరులో వెస్ట్ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలవాలని ఒక క్లియర్ కట్ నిర్ణయానికి వచ్చిన తర్వాత ఈ you know process అన్నింటిని వన్ బై వన్ మొదలుపెట్టే ప్రయత్నం చేశారు. బట్ వీళ్ళ బీజేపీలో టైం బాగాలేక ఈపీఐసి నెంబర్ దగ్గర దొరికేశారు. దొరికిన తర్వాత టీఎంసీ తన you know డైరెక్ట్గా బీజేపీతో గొడవ పడకుండా election commission you know election commission of India మీద డైరెక్ట్గా అటాక్ చేయడం మొదలుపెట్టిన తర్వాత విధిలేని పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india దిద్దుబాటు చర్యల్లోకి దిగుతూ ఉంది. ఆ దిద్దుబాటు చర్యలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయి ఏంటో మనకు తెలియదు. కానీ ఈసీ ఇప్పుడు చెప్తుంది కొత్తగా ఏంటంటే ఆధార్ని ఓటర్ కార్డ్ని లింక్ చేయాలని చెప్తుంది. దాన్ని సుప్రీంకోర్టు ఆయన రెండు వేల పదిహేనులోనే ఈ మెకానిజంతో ముందు వచ్చింది. కానీ సుప్రీంకోర్టు ఆ మెకానిజంని ఆపేసింది. ఆధార్ కార్డ్ అనేది వెల్ఫేర్ you know స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేసేదానికి పాన్ కార్డ్ని ఆధార్ కార్డ్ని లింక్ చేసేదానికి తీసుకొచ్చిన మెకానిజం, కానీ అది ఓటర్ కార్డ్ని మెయిన్ లింక్ చేసేదానికి కాదనేసి ఒక నిర్ణయం ఒక సుప్రీంకోర్టు ఒక రూలింగ్ ఇచ్చింది. సో మళ్ళీ ఆ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india ఈ డూప్లికేషన్ ఆఫ్ ఓట్స్ అవనివ్వండి, ఈపీఐసీ నెంబర్స్ ఒకే రా ఒకే ఈపీఐసీ నెంబర్తో వివిధ రాష్ట్రాల్లో ఓట్లు ఉండటం అవనివ్వండి, వీటన్నిటిని కట్టడి చేసేదానికి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india మళ్ళీ ఆధార్ ఓటర్ లింక్ అంటుంది. Aadhaar voter link already supreme court stall చేసిన ప్రొసీజర్ని వీళ్ళు ఎలా ముందుకు తీసుకెళ్తారో మళ్ళీ తెలియని ప్రక్రియ. అయితే నిన్న election commission of India home సెక్రటరీతో, తర్వాత లెజిస్లేటివ్ సెక్రటరీతో, తర్వాత సీఈఓ ఆఫ్ ఆధార్తో వీళ్ళందరితో కలిసి మాట్లాడే you know meeting పెట్టుకునే ప్రయత్నం చేశారు. Most probably day after tomorrow వాళ్ళతో మీటింగ్ ఉండేదానికి ఆస్కారం ఉంది. ఆ మీటింగ్లో Aadhaar as well as voter card లింక్కి ప్రొసీజరల్లీ ఎలా ముందుకెళ్ళాలనే దానికి ఒక ఒక you know ఒక మొడాలిటీస్ చాక్అవుట్ చేసేదానికి ఆస్కారం ఉంది. కానీ అల్టిమేట్గా ఒకటి మాత్రం చాలా చాలా క్లియర్, బీజేపీ మళ్ళీ పాత విధానాన్ని ఆధార్ని ఓటర్ని లింక్ చేయాలి, సుప్రీంకోర్టు ఆపేసిన మెకానిజంని తీసుకొచ్చేదానికి ప్రయత్నిస్తుందంటే ఖచ్చితంగా బీజేపీ దాని వెనకాల ఇంకో ప్లాన్ వేసుకొని ఉంటుంది, దొంగ ఓట్లు ప్రక్రియ నిరంతరంగా కొనసాగించుకునేదానికి. ఎందుకంటే ఆధార్ కార్డ్ని ఇచ్చేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే, ఈ ఓటర్ కార్డు జనరేట్ చేసేది ఈసీ గవర్నమెంట్ ఆఫ్ india కింద ఉండే ఏజెన్సీలే. సో గవర్నమెంట్ ఆఫ్ india కింద ఉన్న ఏజెన్సీలు అంటే ఆబ్వియస్గా బీజేపీ కింద ఉన్నటువంటి ఏజెన్సీసే కాబట్టి డెఫినెట్గా Aadhaar and you know voter card link అనేది సుప్రీంకోర్టు ఇంతకుముందు ఆపేసినట్టు అది వైబుల్ you know option అయితే కాదు. డెఫినెట్గా ఈపీఐసి నెంబర్లోనే ఒక యూనిక్ నెంబర్తో ఏదైనా రాగలిగితే కొంతలో కొంత ఈ బీజేపీ యొక్క దొంగ ఓట్ల you know enrolment mechanism ఆపేదానికి ఆస్కారం ఉంది. అలా కాని పక్షంలో బీజేపీ యాజ్ యూజువల్గా తన ప్లాన్స్ ప్లాన్స్ ప్రకారము భారతదేశంలో ఎన్నికల వ్యవస్థని ప్రజాస్వామ్యం చంపేసి భారతదేశంలో రాబోయే రోజుల్లో బీజేపీ తన మూర్ఖత్వపు రాజకీయాలతో దేశంలో ఒక రాచరికాన్ని, డిక్టేటర్షిప్ని తీసుకొచ్చేదానికైతే చాలా క్లియర్గా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. Thank you.